శ్రీ శార్వరీనామ సంవత్సరం సింహరాశి ఫలితాలు. ఈ రాశికి గురువు శని ఇద్దరు మంచి స్థానాల్లో ఉన్నారు కనుక రెండు పెద్ద గ్రహాలు అన్నీ మంచే చేస్తాయి. శని మంచి చేస్తాడు, ఆస్తులు కలిసి వస్తాయి, అగ్రిమెంట్లు మీకు అనుకూలంగా ఉంటాయి. గురువు శని ఇద్దరు మంచి చేస్తారు. సెప్టెంబర్ వరకు అన్ని అద్భుతాలే జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది, వైద్యం కలిసి వస్తుంది. మీకేదైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది వస్తే వెంటనే మందులు వేసుకోవాలి. ఆ వేసుకున్న మందులు ఖచ్చితంగా పనిచేస్తాయి. సెప్టెంబర్ తర్వాత కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త కొత్త పనులు ప్రారంభించడం మానేయండి. వాటి వల్ల మీకు కొంత నష్టం కలుగుతుంది. దైవబలం, భూలాభం, బంధుమిత్రుల సౌఖ్యం ఇటువంటివన్నీ వీరికి కలిసొచ్చే అంశాలు. సింహరాశిలో పుట్టిన విద్యార్థులు చదువులో ముందుంటారు. ఉద్యోగస్తులకి సెప్టెంబర్ వరకు బాగుంటుంది. కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి, కూలి పనులు చేసుకునే వాళ్ళకు కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. సెప్టెంబర్ నుండి అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు మంచిగా జరిగిన కాలం గురుగ్రహ మార్పు వలన కొంత ఇబ్బందులు కలిగిస్తాడు. ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. రాహువుకి కేతువుకి పూజలు జరిపించాలి. నవగ్రహ ఆరాధన చేయడం మంచిది. రాహుకేతువుల స్థితి మారి కొన్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఎటు చూసుకున్నా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా మంచే జరుగుతుంది. ప్రతి జీవితంలో మంచి చెడు రెండు ఉంటాయి. మంచి రోజులు చెడ్డ రోజులు రెండు ఉంటాయి. వాటన్నింటినీ ఎదుర్కొని ముందుకు సాగడమే మనిషికి లక్ష్యం. రానున్న రోజులన్నీ మంచి రోజులని కోరుకుంటూ నమో వెంకటేశ.